బోనరా నమస్కారం సార్ ఎడమ్మ నమస్కారం బాన్ నమస్కారం సార్ ని ఎడమ తalle బోనవ బావన సార్ ని ఎడమ మీ పేరు ఏంటి మీ పేరు మేళా రెడ్డిం సార్ ఎడమ్మ హ బావుం సార్ ప్రవత్తం టెన్షన్ ఇస్తాను సార్ బాగా కూర్చోండి కూర్చోండి ఆ ఎడమ్మ ఇగేడే కూర్చో వితరాస్తాన్నే కదా వితరాస్తాన్న సార్ హోటల్ నా హోటల్ సార్ పేరు పేరు పెట్టావ్

ఇంట్లో పిల్లలంట అమ్మా ఇద్దరు ఆడపిల్లలు సార్ పిన్ని అయిపోయినాయి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయినారు సార్ వాళ్ళు ఎక్కడ ఎక్కడ ఊర్లోనే మైనకొడు కోపాపని తిన్నాను ఓ పాప గోరంట కలుస్తున్నా సార్ గోరంట లోకరు ఒకరు ఇక్కడ హ్మ్మార్త కరో కరోల ఒకరికి కొడుకు ఒకరికి కూతురు సార్ వాళ్ళు వాళ్ళ ఏం పనులు చేస్తారు వాళ్ళ కియాలె కంపెనీ లేదు సార్ అక్కడ గోరంట లో ఉండనే కంపెనీ పోతాడు ఊర్లో ఉండేవాళ్ళు వ్యాపారం చేసుకుంటాను సార్ వ్యాపారం చేసుకుంటా ఉండే పింఛను ఇస్తున్నారు మంచిగా వస్తాది సార్ సంవత్సరానికి మూడు ప్రీ సిలిండర్లు కూడా ఇచ్చినారు సార్ ఇంకేమి వస్తానండి మీ కుటుంబానికి నీకు ఒంటరిగా ఉన్నా నువ్వు సార్ ఓకే ఏమేమి వస్తున్నాయి నీకు నాకు మూడు సిలిండర్లు సంవత్సరానికి వస్తాయి సార్ మూడు సిలిండర్లు నెల నెల పించిన నాలుగు వేలు వస్తాను నాలుగు వేలు పింఛను వస్తోంది నువ్వు ఇప్పుడు నీ కూతురు చూడాలనుకున్నా బస్సు ఎక్కిపోతా సార్ అది కూడా సంతోషంగా ఉంది సార్ నాకు నా బిడ్డల కాడికి ఏం బస్సుకు పోతా సార్ నేను ఇప్పుడు నెల రెండు నెలలు కట్టి పోతాంట సార్ సరుకులు తెచ్చుకునేదానికి మామూలుగా తలుపులకు కదిరికి పోతాంట సార్ కాదు మీ కూతురు ఇక్కడికి వస్తుందా వస్తారు సార్ వాళ్ళు కూడా వాళ్ళు ఎన్ని గంటలు వస్తారు వాళ్ళు నెల కోసూరి రెండు నెల కోసూరి అట్లా వస్తాంటారు సార్ వాళ్ళకి కూడా ఫ్రీ అయింది వాళ్ళకి కూడా ఫ్రీనే సార్ బాగుంది సార్ ప్రభుత్వం ఈ నాలుగైదు బెనిఫిట్స్ నీకు వస్తున్నాయి వస్తాయి సార్ నాలుగు వేలు చేసి ఇక్కడ చేస్తున్నావు నువ్వు చెప్తాను హోటల్ బాగుందా టేస్ట్ అవన్నీ బాగున్నాయా ఎంతమంది వస్తారు మీరు రోజుకి ఏంటమ్మా పెట్టేవా దోసపిన్ ఉండదు సార్ దోసపిండ్ ఉంది ఇప్పుడు నీకు ఒక టీకి ఎంత ఖర్చు అవుతుంది ఎంత లాభం వస్తుంది లెక్క వేసేవా నేనేమో అన్నీ లెక్క వేయాలి సార్ వేయాలి కదా నాలుగు రోజులు వచ్చి రెండు వందలు కూలి వచ్చాయి సార్ రెండు వందలు పోయి ఖర్చు ఖర్చులు పోయి ముప్పై రోజులు ఉంటుందో ఒక రెండు రోజులు హాలిడే ఇస్తాం ఏముండదు సార్ మామూలుగా ఉంటాను నేను ఇన్ని ఇంట్లోనే ఉంటాను చేస్తావు పెడతావా మంచిగా సార్ చెట్నీ అయిపోయింది సార్ పద్దన్నే వేసేసింది ఏమో అయిపోయింది అయిపోయింది చెట్ని ఒక ఈ రోజు నాకు చెట్టు లేదు ఏంట ఆయిల్ ఎంత వేస్తుందో ఎప్పుడు ఎక్కువ వేసింది ఈ రోజు కాదు ఆయిలే మీరు మామూలుగా ఆయిల్ ఎక్కువ తీసుకుంటారు తక్కువ తీసుకుంటారా ఒకరు ఎక్కువ వేయమంటారు ఒకరు తక్కువ వేయమంటారా సార్ ఆయిల్ ఒకరు ఉరివే పులి ఆరోగ్యం మీద కాన్సన్ట్రేషన్ ఉండడం తక్కువ ఆయిల్ ఆయిలే కొంతమంది ఎక్కువ తింటారు సార్ ఎక్కువ తింటారు నీళ్ళు లెక్క ప్రకారం ఏది మంచిది నూనె తక్కువ వాడేది మేలు సార్ నువ్వు అందరికి చెప్తున్నావా నేనేం చెప్పాను సార్ వాళ్ళు ఎట్లా కావాలంటే అట్లా వేసి ఇస్తాంట చెప్పాలి కదమ్మా ఇంకోటి ఏమో చూద్దాం నీకంటే నేను బాగా చేస్తాను చూద్దాం నాక సూపర్ వైద్యీ కొంచెమే వేసాను మధ్యలో వేసే గట్టినా సార్ పతలా పోతుంది మరి ఎక్కువ కాలిపోతుంది యూనిఫామ్గా చేయాలి కదా గరిట కానీ కాల్ కాల్తే

ఆఫ్ చేయి ఇప్పుడు టీ పెట్టు బెల్లి బెలే నువ్వు తీసుకో మొత్తం తీసుకు నువ్వు టీ చేస్తా ఉండడం మీకు బాగుందా ఓకే కరెక్ట్గా వేడి పెట్టమ్మా మళ్ళీ మగ్గకుండా కరెక్ట్గా వేడి పెట్టు నువ్వు నువ్వెంత రేషియోలో పెడతా అంతే పెట్టు రెడ్డమ్మ టీ అదిరిపోవాలి

పోదయిన పద్దతి ఎన్ని దోశలు అవుతాయి రోజు అంతా సార్ యాభై అరవై యాభై అరవై దోసులు వేసి ఇది నీకు గ్యాస్ ఎప్పుడు వచ్చిందో నుంచి ఉంది నాకు ఉంది సార్ ఇరవై ఏళ్ళ అంటే నేను మొదటి ముఖ్యమంత్రి అయినప్పుడు అప్పుడు అప్పుడు సార్ దీపం దీపం కింద వచ్చింది అదే అప్పుడు దీపం ఒకటి ఇచ్చాను అప్పుడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చాను స్టవ్ అది ఇప్పుడు ఏంటమ్మా నీకు ఎందుకు అప్పు మా భర్త కరోనాలో డబ్బులు ఖర్చు అయినాయి సార్ దండిగా ఎంత ఖర్చు పెట్టినప్పుడు సుమారు ఐదు ఆరు లక్షలు ఖర్చు పెట్టాను సార్ ఇప్పుడు నీకు ఆస్తులు ఏమున్నాయి ఏం లేవు సార్ ఆస్తులు భూమి ఏమి లేదా అన్ని అమ్మేసిన సార్ ముందే ఇల్లు సొంత ఇల్లా లేకుంటే అర్థ ఇల్లా ఇదేమో సొంత ఇల్లే సార్ ఇది సొంత ఇల్లు అనమాట సొంతం ఇల్లు సార్ ఎక్కడ వేసేవమ్మా బేసిన రెండు గ్లాసుల్లోడి మూడు గ్లాసుల్లో కొద్ది కొద్ది అంత తీసుకోండి మాట్లాడుకుందాం మెల్లిగా మెల్లిగా పడుతుంది కాల్చు మెల్లిగా చెప్పు

ఒక మూడు లక్షల రూపాయలు సీఎం రిలీజ్ చేసేది అప్పులు ఇన్ని ఉన్నాయి కట్టేసుకుంటున్నాయి నేను లక్షల రూపాయలు ఇమ్మంటాను ఓకే గుడ్